Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమరావతి పనుల్లో జోష్ వస్తుందని అందరూ భావించారు. అనుకున్నట్టుగానే ఆ ప్రక్రియలో మొదటి అడుగు పడింది. అమరావతిలో వివిధ సంస్థలకి, అంటే దాదాపు నూట పది సంస్థలకి ప్రభుత్వం అప్పట్లో భూముల కేటాయింపు చేసింది. సో ఇక్కడ నిర్మాణాలు జరగాలంటే తక్షణం తీసుకోవాల్సినటువంటి చర్యలపైన ఏపీ సర్కార్ ఫోకస్ పెట్టింది. అనూహ్యంగా ఎవరు ఊహించని విధంగా L and T C E O A P C M Chandrababu నాయుడుతో భేటీ కావడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అసలు ఎటువంటి పనులు జరగబోతున్నాయి, అలానే అమరావతి వెబ్సైట్కి సంబంధించి కూడా ఒక్కొక్క అప్డేటు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి, ముందు ఏ పనులు మొదలు పెడతారనేటువంటి ఆసక్తి అందరిలోనూ ఉంది. సో ఈ అప్డేట్స్ని ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా అమరావతి వచ్చారు L&T CEO. L&T అనేటువంటి సంస్థ దేశవ్యాప్తంగా అనేక నిర్మాణాలు ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఉంటున్నటువంటి సెక్రటేరియట్ దగ్గర నుంచి దేశంలో అయోధ్య రామ మందిరం వరకు ఎల్ఎన్టీ సంస్థ చేసినటువంటి నిర్మాణాల గురించి అందరికీ తెలిసినటువంటి అంశమే. సో L&T CEO Subrahmanyam గారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అలానే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో భేటీ అయ్యారు. ఇప్పుడు ఏ దశలో పనులు ఆగినాయి, ఇద్దరు కూడా కలిసిన తర్వాత రాముడికి సంబంధించినటువంటి ప్రతిమలే బహుకరించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే రామ మందిరాన్ని కూడా ఎల్ఎన్టీనే నిర్మించింది. సో ఇప్పుడు ఏపీలో తక్షణం చేయాల్సినటువంటి పరిస్థితి ఏమిటి అనే దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. దాదాపు నూట పది సంస్థలని ఐడెంటిఫై చేసింది. గతంలో వివిధ సందర్భాల్లో వివిధ విద్యా సంస్థలు కావచ్చు, ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వ విభాగాలు కావచ్చు, అన్నిటికీ కలిపి నూట పది సంస్థలకి అమరావతి ప్రాంతంలో భూముల కేటాయింపు జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఉన్నటువంటి ప్రభుత్వం వాటిపైన ఆసక్తి చూపించకపోవడంతో చాలా సంస్థలు వాటిని అటకెక్కించినటువంటి పరిస్థితి. సో ఇమీడియట్గా సిఆర్డిఏ దీనిపైన ఫోకస్ పెట్టింది. ఆయా సంస్థలకి సంబంధించినటువంటి జాబితాని తయారు చేసుకొని వాళ్ళందరికీ కూడా సిఆర్డిఏ అధికారుల కార్యాలయం నుంచి ఫోన్లు వెళ్ళినట్టుగా సమాచారం అందుతుంది. అలానే అమరావతిలో నిర్మాణాలకు సంబంధించి ఎప్పటిలోగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది, ఇక్కడ ప్రభుత్వం తీసుకోబోతున్నటువంటి చర్యలను కూడా వివరిస్తున్నట్టుగా తెలుస్తుంది. అతి త్వరలో ఈ అలాట్మెంట్ అయినటువంటి సంస్థల అన్నిటితో కూడా ఒక సమావేశాన్ని నిర్వహించేందుకు కూడా మంత్రి నారాయణ ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే అమరావతి నిర్మాణాలకి సంబంధించినటువంటి అప్డేట్స్ పూర్తిగా సిఆర్డిఏ ఇంతకు ముందర ప్రజా రాజధాని అని ఏదైతే లోగో వెరీ పాపులర్గా కనిపించినటువంటి లోగో ఉంది, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి సిఆర్డిఏకి సంబంధించినటువంటి వెబ్సైట్ని ఏపీ సర్కార్ డెవలప్ చేసింది. ఈ క్రమంలోనే ఇక్కడ నిర్మాణాలు చేపట్టబోయేటువంటి అంశాలకు సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్స్, కాంట్రాక్టర్స్ ఎవరికైతే అలాట్మెంట్ జరిగి పనులు జరిగి గత ప్రభుత్వం ఆపేయడం వల్ల బిల్లుల చెల్లింపు విషయంలో కూడా జాప్యం జరగడం వల్ల ఆగిపోయిందో ఆ కాంట్రాక్టర్లు అందరితో కూడా వరుసగా నారాయణ భేటీ అవుతున్నట్టుగా సమాచారం అందుతుంది. సో ఈ భేటీల సారాంశాన్ని బట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఎవరెవరికి పనులు అలాట్ చేయాలి, ఆల్రెడీ జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసేటువంటి క్రమంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటిపైన కూడా ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఉంది. సో పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలకి ఈ పనులని కేటాయించారు. Contractor N S N C C L, so road number ten, road number twelve R V R గ్రూప్కి, అలానే ఎవరెవరికి ఇవి కేటాయించారు, వాటికి సంబంధించినటువంటి Seed axis road contractor N C C L, అలానే ఇంకా చాలా సంస్థలు ఎల్పిఎస్ ఇన్ఫ్రా, ఇటువైపు చూస్తే ఈ నిర్మాణాల దశకి సంబంధించి ఆల్రెడీ chandrababu నాయుడు గారు దీన్ని పరిశీలించారు. హైకోర్టు బిల్డింగ్కి సంబంధించి ప్రస్తుతం హైకోర్టు కింద వాడుతున్నటువంటిది డిస్ట్రిక్ట్ జ్యుడిషియల్ కాంప్లెక్స్ కింద కన్స్ట్రక్షన్ చేశారు, L&T నిర్మాణం చేసింది. సో ఈ నిర్మాణాలు అన్నిటికీ సంబంధించినటువంటి డేటాని వెబ్సైట్లో మరొకసారి అధికారికంగా పొందుపరిచారు. వీటితో పాటు ప్రభుత్వం కొత్తగా టెండర్స్ కూడా పిలవబోతున్నట్టుగా సమాచారం. ఇప్పటికే గవర్నమెంట్ ఈ జ్యుడిషియల్ అంశానికి సంబంధించి హైకోర్టు బిల్డింగ్గా ఉన్నటువంటిది గత ఐదేళ్లుగా అక్కడ ఉన్నటువంటి రిక్వైర్మెంట్స్ క్లీనింగ్ పర్పస్లో కూడా సరైనటువంటి శ్రద్ధ గత ప్రభుత్వం చూపించలేదనేటువంటి విమర్శ ఉంది. బ్యూటిఫికేషన్ విషయంలో కూడా చాలా నెగిటివ్ రిమార్క్స్ ఉన్నాయనేటువంటి అభిప్రాయం ఉంది. దీంతో ఇమీడియట్గా దానికి క్లీనింగ్ పర్పస్కి సంబంధించి అక్కడ ఒక టెండర్ కాల్ చేసినట్టుగా సమాచారం ఉంటుంది. సిఆర్డీఏ అధికారులు కూడా దీనిపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. కొత్తగా టెండర్స్ రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఇది డిస్ట్రిక్ట్ హై స్టేట్ హైకోర్టుకు సంబంధించినటువంటి బిల్డింగ్కి సంబంధించిన టెండర్ ఆల్రెడీ రిలీజ్ చేసింది. సో ఇదే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని మరిన్ని విషయాలు అంటే ఈ ఇక్కడ మొదలు పెట్టబోయేటువంటి అంశాలకు సంబంధించి అమరావతికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఆల్రెడీ అలాట్మెంట్ అయినటువంటి ప్రాజెక్టులకు సంబంధించిన డేటాని మరొకసారి ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చింది సిఆర్డీఏ తన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా. సో ఈ పనులకు సంబంధించి ఒక్కసారి ముఖ్యమంత్రి ఆదేశాలను బట్టి పెద్దగా ఇబ్బంది లేని, అంటే ఫైనాన్షియల్ బర్డెన్ ఎక్కువగా లేని పనుల్ని ముందుగా మొదలుపెట్టేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అదే క్రమంలో ఇప్పుడు ఆగిపోయినటువంటి ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఎక్స్పర్ట్స్ కమిటీ ఒక నివేదికను ఇవ్వబోతోంది. మ్యాక్సిమం ఒక నెల రోజుల్లోపు ఈ సమీక్ష పూర్తయిన తర్వాత పనులు ప్రారంభించడానికి ఉండేటువంటి అవకాశాలపైన కూడా నిర్మాణ సంస్థలతో ప్రత్యేకంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ భేటీ కాబోతున్నట్టుగా సమాచారం ఉంది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వంతో పాటు ఇతర ప్రైవేటు సంస్థలకు సంబంధించినటువంటి అనేక విద్యా సంస్థలకు కూడా అక్కడ భారీ ఎత్తున భూముల కేటాయింపు జరిగింది. సో అక్కడ కూడా ఇమీడియట్గా పనులు ప్రారంభించే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం ఆదేశించినట్టుగా తెలుస్తుంది. సో అతి త్వరలో అమరావతిలో నిర్మాణాలకు సంబంధించి ప్రధానంగా రోడ్లకి, రహదారుల నిర్మాణానికి సంబంధించి మొదటి నిర్ణయం వెలువడేటువంటి అవకాశం ఉందని ఏపీ సర్కార్ నుంచి, ముందుగా ఏపీ సిఆర్డీఏ నుంచి తాజాగా అందుతున్నటువంటి సమాచారం. మొత్తంగా ఫైనల్ చేసినటువంటి కంపెనీల జాబితాను కూడా ఏపీ సిఆర్డీఏ అతి త్వరలో అనౌన్స్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.